నమస్తే అండి, నా పేరు ఓలేటి రాము, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఇవాళ రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపుగా ఈ డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఇవాళ ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు అన్నీ కూడా ఏదే తిక్కలోడు తిన్నాలకి వెళ్తే ఎక్కాదిగా సరిపోయింది అన్నట్టుగా వాళ్ళ చందంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో మేము అనేక మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పాత ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి వాళ్ళ రాష్ట్రాన్ని దిగజార్చిన ఘనత ఏదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ వైసీపీ ప్రభుత్వానికే చెల్లిద్దనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో అనేక రకాల ప్రభుత్వాలు చేసినాయి, కనీసం ఒక రోజు రెండు రోజులు లేట్ అయితే గగ్గోలు పెట్టే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఈయన వచ్చిన కాంచి దాదాపుగా ప్రతిరోజు కూడా ప్రతి నెల కూడా పదిహేను నుంచి ఇరవై రోజులు వాళ్ళ జీతాలు ఇవ్వలేని పరిస్థితి, రేపిస్తాం ఎల్లుండిస్తామని జనాలు ఎదురు చూసే పరిస్థితి కూడా ఎదురవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ వీళ్ళు అనేక రకాలుగా మాయ మాటలు చెప్పి మరొక్కసారి అధికారంలో రావాలని చూస్తున్నారు. మీ మాయ మాటలు కానీ మిమ్మల్ని కానీ నమ్మే పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి నిదర్శనే ఇవాళ ఎంతో ప్రేమగా రెండు సార్లు గెలిచిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని వాళ్ళ నువ్వు పీకేసావంటే వాళ్ళ మీ వాళ్ళ పనితీరు కానీ మీ పనితీరు కానీ రాష్ట్రంలో ప్రజలు ఏది కోరుకుంటున్నారు అనేది మీకు చక్కగా అర్థమైంది. అదేవిధంగా వాళ్ళ రాష్ట్రంలో మీ యొక్క ప్రభుత్వాన్ని కానీ మీ పరిపాలన కానీ ఎప్పుడు పోయిద్దని ఎదురు చూస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి నిదర్శనే వాళ్ళ అనేక రకమైన కార్మిక వర్గాలు మీ మీద దౌర్జ మీ మీద ధర్నాలు చేసే పరిస్థితికి దిగాయంటే మీ చేతకాంతనాన్ని తేటతెల్లమైంది. మరొక్కసారి అధికారంలోకి వస్తామని మాయ మాటలు చెప్పుకొని మేకపోతు గాంభీర్యంతో ఉన్నారు. అంతే తప్ప ఇవాళ pawankalyan గారిని కానీ అదేవిధంగా తెలుగుదేశాన్ని తట్టుకుంటాం, మీకు మీ పార్టీకి వల్ల కాదని చెప్పి జనమంతా కూడా ఎమ్మెల్యేలు మేము గెలవలేమని పారిపోయే పరిస్థితి ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ మీరు వాళ్ళ తెలుగుదేశానికి జనం లేదంటున్నారు. వాళ్ళ మేము చెబుతున్నాం, తెలుగుదేశానికి జనసేనకి ఒక్కొక్క నియోజకవర్గానికి ఇద్దరు నుంచి ముగ్గురు నలుగురు దాకా వాళ్ళ పోటీ పడే పరిస్థితి, మీ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు పదవులు ఇస్తానన్నా కానీ కనీసం తీసుకునే పరిస్థితి లేదంటే వాళ్ళ మీ పార్టీ ఎంత దిగజారిందో వాళ్ళ రాష్ట్ర ప్రజలంతా చూస్తున్నారు. మిమ్మల్ని మీ పార్టీని వాళ్ళ జనం ఎవరు కూడా విశ్వసిస్తలేదు. మీరు అనేక రకాల అబద్ధాలు చెప్పినప్పటికీ జనం నమ్మరని చెప్పి దీన్ని తేటతెల్లమైంది. దానికి నిదర్శనే వాళ్ళ మీరు మళ్ళీ మాయ మాటలు చూడటానికి వ్యూహం సినిమాని తీశారు. ఆ వ్యూహం సినిమా ఎందుకు తీశారంటే అంటే మీరు మళ్ళీ మాయ మాటలు చెప్పి మరొక్కసారి అధికారంలోకి రావాలనే ఆలోచనతో తప్ప మీరు నిజంగా మీకు దమ్ముండి మీరు రాష్ట్రంలో ప్రజలకు మేలు చేస్తుంటే ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని విశ్వసించుంటే ఖచ్చితంగా మీరు సినిమాలు తీసుకోవాల్సిన పని లేదయ్యా. మీ ఫోటో అందరూ కూడా ఆ రోజు మీరు చెప్పారు, రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఎక్కడైతే ఉందో దాని పక్కన నా ఫోటో ఉండాలన్నారు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి ఫోటో పక్కన మీ ఫోటో కాదు కదా, మీ ఫోటోనే కాదు కదా, మీరు కూడా ఉండటానికి వీల్లేదని రాష్ట్రంలో ప్రజలంతా కోరుకుంటున్నారు. దానికి నిదర్శనే ఇవాళ మీ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్ వచ్చిద్దా మిమ్మల్ని మీ పార్టీని తరిమి కొడదామని చెప్పి ఈ ఒక జనమంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇవాళ మీరు తత్తా బుత్తా సర్దుకుంటాం మంచిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా మీరు చేసిన అభివృద్ధి లేదు, అభివృద్ధితో పాటు మీరు చేసిన అప్పులకి పది సంవత్సరాల పాటు వడ్డీలు కట్టలేని పరిస్థితి, రాష్ట్ర ప్రజలకి మొయ్యలేని భారాన్ని పెట్టామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా మీరు మీ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతానికి జనమంతా సిద్ధంగా ఉన్నారు. మంగళగిరిలో దాదాపుగా లక్ష ఓట్ల మెజార్టీతో నారా లోకేష్ గారు గెలుస్తానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.